క్రికెట్ ప్రపంచంలో కొంతమంది ఎంత గొప్ప స్నేహితులు ఉంటారో, కొంతమంది బ్రదర్‌హుడ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక రోహిత్ శర్మ, రిషబ్ పంత్ గురించి చెప్పాలి అంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. అసలు రిషబ్ పంత్ ఇంత పైకి రావడానికి కూడా రోహిత్ శర్మ ప్రోద్బలం, రోహిత్ శర్మ ఎంకరేజ్‌మెంట్ అని ఎన్నో సందర్భాల్లో రిషబ్ పంత్ చెప్పాడు. ఇక మొన్నటికి మొన్న T20 world కప్‌లో కూడా రోహిత్ శర్మ రిషబ్ పంత్‌నే వికెట్ కీపర్‌గా ఉంచడం కోసం చాలా రకాలుగా మంతనాలు చేస్తున్నాడన్న విషయము అర్థమైపోయింది. సరే, ఇక ఈరోజు రోహిత్ శర్మ ఆడుతున్న జట్టు అంటే ముంబై ఇండియన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ జరిగింది కదా! అయితే ఆ సమయంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. రిషబ్ పంత్ విషయంలో రోహిత్ శర్మ చేసిన పనికి అందరూ కూడా నవ్వడం మొదలుపెట్టారు. అయితే మొదటగా ఈ మ్యాచ్‌లో ఢిల్లీ జట్టు భారీ స్కోర్ చేసేసింది. రిషబ్ పంత్, అలాగే మెక్‌ఫ్రెజర్, రిషబ్ స్టబ్స్ వీళ్ళందరూ కూడా బాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బౌండరీలు బాది అర్ధ సెంచరీలతో చెలరేగడంతో ఇక భారీ స్కోర్లు నమోదయ్యాయి. కరెక్ట్‌గా ముంబై ఇండియన్స్ జట్టు బ్యాటింగ్ చేద్దాం అనుకునే లోపు ఒక నల్ల కైట్ వచ్చి మైదానం మధ్యలో పడిందనమాట. అయితే కరెక్ట్‌గా మ్యాచ్ మొదలయ్యే కొద్ది నిమిషాల ముందనుకోవచ్చు. అంటే కొన్ని సెకండ్ల ముందనుకోవచ్చు. ఇది గమనించిన రోహిత్ శర్మ ఆ కైట్‌ని తీసుకొచ్చి నేరుగా రిషబ్ పంత్‌కిచ్చి, ఇప్పటి వరకు మీరు ఆడింది చాలు. ఇక మీరు ఈ కైట్‌తో ఆడుకోండి. మేము బ్యాటింగ్ చేసుకుని 258 పరుగులు సాధిస్తామని చెప్పాడు. అంటే ఏంటంటే, నువ్వు ఈ గేమ్‌లో ఉండకు. ఈ కైట్ పెట్టుకుని ఆడుకుంటూ ఉండు. మేము కొట్టాల్సినవి మేము కొట్టేస్తాము అంటూ ఫన్నీగా ఒక జోక్ వేశాడు. అది కాస్త స్టంప్ మైక్‌లో రికార్డ్ అయ్యి చాలా వైరల్ అయిపోయి అందరూ కూడా ఒక్కసారి పక్కుమని నవ్వడం జరిగింది. అయితే రోహిత్ శర్మ ఏ మూడ్‌లో చెప్పాడో ఏమో తెలీదు కానీ రిషబ్ పంత్ కూడా దాన్ని పట్టుకుని ఆడుకుంటూ అలా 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 వెళ్ళిపోయాడు. అయితే ఇది గమనించిన గ్రౌండ్ స్టాఫ్ ఇమ్మీడియట్‌గా వచ్చి రిషబ్ పంత్ చేతిలో ఉన్న కైట్‌ని తీసుకుని వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. అయితే రోహిత్ శర్మ చెప్పడం, రిషబ్ పంత్ ఆడుకోవటం అందరినీ కూడా ఆశ్చర్యానికి, ఒక రకంగా హాస్యానికి గురి చేసింది.